Savitri జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతున్న బయోపిక్ మహానటిలో నటించడానికి కుదరదని తేల్చి చెప్పిందట సమంత. ప్రముఖ నిర్మాత అశ్విని దత్ అల్లుడు నాగ్ అశ్విన్ ఈ సినిమాను తెరకెక్కించాలని ఎన్నో రోజులుగా విశ్వ ప్రయత్నాలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఎంతో పరిశోధన చేసి సావిత్రికి సంబంధించిన ఎన్నో విషయాలను సేకరించిన అశ్విన్ మంచి కథను సిద్ధం చేసినట్టు చెప్పుకున్నారు టాలీవుడ్ జనాలు. కాగా ఈ సినిమాలో సావిత్రి పాత్రకు ఏ హీరోయిన్ తీసుకోవాలా అని తీవ్ర మదనం చెందారు దర్శక నిర్మాతలు. అటు విద్యా బాలన్ నుంచి వేట ప్రారంభించి చివరకు నిత్యా మీనన్ దగ్గర ఆగిపోయారు. ఇటీవల అక్కినేని ఇంట కోడలిగా అడుగుపెట్టబోతున్న హీరోయిన్ సమంత తలుపు తట్టారని టాలీవుడ్ గుసగుసలాడింది కూడా. అక్కినేని కోడలిగా సమంత ఇమేజ్ ఈ సినిమాకు మరింత కలిసి వస్తుందని, పైగా సమంత కూడా మంచి నటి కావడంతో ఈ నిర్ణయం తీసుకున్నారని చెప్పుకున్నారు. కానీ ఈ ఆఫర్ను సమంత తిరస్కరించిందని తాజాగా సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. దీనికి సమంత ఇచ్చిన తమాషా కారణం వింటే మనం షాక్ అవ్వడం ఖాయం. మొదట ఈ పాత్ర చేయడానికి సూసాయిగా అంగీకరించిన సమంత దర్శకుడి కండిషన్ విని షాక్ తిన్నదట. వెంటనే షాక్ నుండి తేరుకున్న సమ్ము సినిమా చేసేది లేదని చెప్పేసిందట. ఇంతకీ ఆ కారణం ఏమిటంటే పాత్రకు తగ్గట్టుగా సమంతను కాస్త బొద్దుగా తయారు కావాలన్నాడట దర్శకుడు. దీంతో ఎట్టి పరిస్థితుల్లో అది మాత్రం కుదరదని, పర్ఫార్మెన్స్ విషయంలో ఎలా కావాలన్నా చేస్తానని, కానీ పర్సనాలిటీ విషయంలో మాత్రం కండిషన్స్ పెడితే సినిమానే చేయనని చెప్పేసిందట. దీంతో చేసేది లేక నిత్యా మీనన్ దగ్గరికే వెళ్లారట దర్శకుడు నాగ్ అశ్విన్. మీ దృష్టిలో సావిత్రి పాత్రకు ఎవరు సరిపోతారనేది ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.